జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు జరాసంధుడు ఎవరు? జననం ఎలా జరిగింది? శ్రీకృష్ణుడిపై పదిహేడు సార్లు ఎందుకు యుద్ధం చేశాడు? కృష్ణుడు ఎందుకు జరాసంధుడిని చంపలేదు? జరాసంధుడిని ఎవరు చంపారు? ఈ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మగధరాజు బృహద్రథుడు కాశీరాజు ఇద్దరు కుమార్తెలను పెళ్లి చేసుకుంటాడు. వారికి ఎంతకాలం గడిచినా పిల్లలు కలుగలేదు. బృహద్రథుడు ఒకరోజు చంద్రకౌశిక మహర్షిని కలుస్తారు. మహర్షి ఒక పండును ఇచ్చి ఈ పండును తింటే సంతాన ప్రాప్తి కలుగుతుందని చెబుతారు. బృహద్రథుడు ఈ పండును ఇద్దరు భార్యలకు సగం సగం ఇచ్చి సేవించమంటారు. కొన్ని నెలల తరువాత ఇద్దరికి సగం సగం శరీరం ఉన్న శిశువులు జన్మిస్తారు. ఆ పిల్లలను అడవిలో పడేయమని సేవకులకు చెబుతాడు. సేవకులు అడవిలో పడేసిన పిల్లలను జరా అనే రాక్షసి కంట కనబడతారు. జరా అనే రాక్షసి సగభాగాలుగా ఉన్న శిశువులను ఒకటిగా కలుపుతుంది, ప్రాణం పోస్తుంది. జరా ఆ పసిబిడ్డను తీసుకొని రాజు దగ్గరికి వెళ్ళి అప్పగిస్తుంది. జరా అనే రాక్షసి పేరు మీదనే జరాసంధుడు అనే పేరు పెడతాడు రాజు. జరా అనే రాక్షసి జరాసంధుడికి ప్రత్యేకమైన ఒక వరం ఇస్తుంది. అస్త్రశస్త్రాలతో కానీ ఆయుధాలతో కానీ మానవులు వధించలేరు అనే వరం ఇస్తుంది అని చెప్పి వెళ్ళిపోతుంది. జరాసంధుడు గొప్ప శివభక్తుడు, యుద్ధ విద్యలలో ఆరితేరుతాడు. జరాసంధుడికి ఇద్దరు కూతుళ్ళు. ఒకరి పేరు అస్థి, రెండో పేరు ప్రాప్తి. జరాసంధుడు కూతుర్లను కంసుడుకు ఇచ్చి వివాహము చేస్తాడు. కంసుడిని శ్రీకృష్ణుడు సంహరిస్తాడు. తన అల్లుడు కంసుడిని చంపాడు అనే కోపంతో శ్రీకృష్ణుడి మీదకి జరాసంధుడు దండయాత్ర చేస్తాడు. జరాసంధుడు సైన్యాన్ని శ్రీకృష్ణుడు వధిస్తాడు. ఈ విధంగా పదిహేడు సార్లు మధుర మీద జరాసంధుడు దండయాత్ర చేసి శ్రీకృష్ణుడి చేతిలో సైన్యం ఘోర పరాజయం పాలవుతుంది. బలరాముడు శ్రీకృష్ణుడిని అడుగుతాడు, జరాసంధుడిని ఎందుకు చంపలేదని. దానికి శ్రీకృష్ణుడు, రాక్షస స్వభావం గల రాజులను వారి సైన్యాన్ని యుద్ధాలలో ఎంతోమందిని చంపాము. వారందరినీ చంపాలంటే జరాసంధుడు బ్రతికి ఉండాలి, అందుకే చంపలేదు అని సమాధానం ఇస్తాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజు వద్దకు వెళ్ళి రాజసూయ యోగం చేయమని చెబుతాడు. భీముడు అర్జునులను నాతో పంపితే ధనాన్ని తెచ్చే బాధ్యత నాది అని శ్రీకృష్ణుడు అంటారు. శ్రీకృష్ణుడు, భీముడు, అర్జునుడు కలిసి మగధ రాజ్యం వైపు వెళతారు. ఈ రాజ్యం ఐదు ఎత్తైన పర్వతాల మధ్య ఉంటుంది. మగధ చుట్టూ రాక్షసులు కాపలాగా ఉన్నారు. జరాసంధుడి అనుమతి లేకుండా మగధలోకి వెళ్ళలేం. ఎందుకంటే గౌతమ మహర్షి ఇచ్చిన వరం వలన తన రాజ్యంలోకి ప్రవేశించేవారు శత్రువుల మిత్రుల అనేది తెలుస్తుంది. ఎలాగంటే రాజ్యానికి బయట మూడు పెద్ద గంటలు ఉంటాయి. మిత్రులు వస్తే గంటలు నిశ్శబ్దంగా ఉంటాయి. శత్రువులు వస్తే గంటలు మ్రోగుతాయి. ఈ మూడు గంటలను మనం ధ్వంసం చేయాలి. ఆ గంటలను ధ్వంసం చేసి బ్రాహ్మణులుగా వేషం వేసి రాజ్యంలోకి ప్రవేశిస్తారు శ్రీకృష్ణుడు, భీముడు, అర్జునుడు. జరాసంధుడు ఆ బ్రాహ్మణులను చూసి మీకు ఏమి కావాలో అడగమంటాడు. వెంటనే శ్రీకృష్ణుడు మీతో యుద్ధానికి వచ్చాం అంటారు. నాకు బ్రాహ్మణులు పూజ్యనీయులు, మీతో యుద్ధం తగదని అంటాడు. శ్రీకృష్ణుడు మేము బ్రాహ్మణులం కాదు, క్షత్రియులం. నేను కృష్ణుడిని, వీళ్ళు భీముడు, అర్జునుడు అని అంటారు. నాతో మల్ల యుద్ధానికి రమ్మని శ్రీకృష్ణుడితో జరాసంధుడు అంటారు. భీముడును ఓడిస్తే నన్ను ఓడించినట్లే అని శ్రీకృష్ణుడు అంటారు. జరాసంధుడితో మల్ల యుద్ధానికి భీముడును పంపుతారు. వారిద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరుగుతుంది. భీముడు జరాసంధుడు రెండు కాళ్లను పట్టుకొని శరీరాన్ని రెండు ముక్కలుగా చీల్చి విసిరేస్తాడు. కానీ జరా అనే రాక్షసి ఇచ్చిన వరం వలన తిరిగి రెండు భాగాలు కలిసిపోతాయి. మరలా తిరిగి జరాసంధుడు బ్రతుకుతాడు. ఎన్నిసార్లు భీముడు ఈ విధంగా చేసినా జరాసంధుడు బ్రతుకుతాడు. మల్ల యుద్ధం సుమారుగా నలభై ఐదు రోజుల పాటు కొనసాగింది. భీముడు శ్రీకృష్ణుడి వైపు చూస్తాడు. శ్రీకృష్ణుడు చెట్టుకు ఉన్న పుల్లను తీసుకొని రెండు భాగాలుగా చీల్చి వ్యతిరేక దిశలో విసురుతాడు. అది చూసిన భీముడు జరాసంధుడిని రెండు భాగాలుగా చీల్చి వ్యతిరేక దిశలో ఆ శరీర భాగాలను విసిరివేస్తాడు. దీనితో జరాసంధుడు మరణిస్తాడు. అక్కడ ఉన్న బందీలుగా ఉన్న రాజులను స్త్రీ స్త్రీలను శ్రీకృష్ణుడు విముక్తి చేస్తాడు. ఆ రాజులందరూ పాండవులకు కప్పం చెల్లిస్తారు. అందరూ కలిసి రాజసూయ యాగాన్ని పూర్తి చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.